నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగా వచ్చింది అండి. వాటిని మా కావ్య అయితే హార్వెస్ట్ చేస్తుందట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కారణం ఏంటంటారా, ఎప్పటి నుంచో ఎదురు చూసే పళ్ళు మన తోటలో వచ్చాయి అంటే చాలా హ్యాపీ కదండి. చాలా బాగా పండు కూడా అవినివి, కానీ అవి రెడ్ అవినియా లేకపోతే వైటా కొంచెం కంగారుగా ఉంది. మరి కోసేద్దాం. మన వైజాగ్ లో ఉన్న రమ మహేశ్వరి గారు నీళ్లు వేస్తున్నవేమో చూడు మాధవి, నీళ్లు ఎక్కువ వేయకూడదు అన్నారు. ఆ ఒక్క పాయింటేనండి, నాకు తెలుసు, కానీ అక్క చెప్తేనే కానీ నాకు గుర్తు రాలేదు. చక్కగా ఒక వారం రోజులు వేస్తాం మానేశాను, చక్కటి పూలైతే వచ్చాయి. మహేశ్వర్ అక్క thank you thank you. అయితే ఇవాళ ఈ హార్వెస్ట్ చేయటానికి మా కావ్య అయితే వచ్చిందండి.
హాయ్ ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్స్ చూస్తే చాలా అందంగా ఉన్నాయి, కోసేద్దాం రండి.
మూడు కాయలు అయితే అయినాయండి. ఈ మూడు కాయల్లో నాకు అది వైటా రెడ్డా చాలా కంగారుగా ఉంది. తర్వాత కొమ్మలు కూడా ఎలా వేస్తే వస్తాయో కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. మరి ఎందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంతకే చాలా వీడియోలో ఇదివరకు వీడియోలో కూడా ఉంది, ఇది నా పెద్ద మనవరాలు. చాలా మంది కావ్య పార్థుని మా పిల్లలు అనుకునేవారండి. అయితే మా పెద్ద అమ్మాయి కూతురు, కూతురు కొడుకు, తను ఇప్పుడు బిజీగా ఉందండి స్కూల్ వల్ల. తను పెద్ద అయిపోయిందని నేను కూడా వీడియోలోకి రమ్మని అంటలేదు. ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ గురించి తను అనుకోకుండా ఇక్కడికి రావటం వీడియోలోకి అయితే వచ్చారు. అయితే మరి కోసేద్దామా, రండి రండి. నాకు కూడా చాలా కంగారుగా ఉంది. ఇంతకే రెడ్డా వైటా కా ఇదిగోనండి ఫస్ట్ ఫస్ట్ కాయ మా కావ్య అయితే కొయ్యాలని ఆపాను. కాయని పట్టుకుని కావ్య ఇలా రౌండ్ గా తిప్పాలి, ఇలా రౌండ్ గా, అలా కాదు, ఇలా పట్టుకుని ఇలా తిప్పాలి, అలా గిర్రం తిప్పాలి, ఇటు ఇటు రౌండ్ గా. అది జాగ్రత్త, ఇంకో కాయ ఉంది దాన్ని చూసావా? ఓకే, నాకు అనుకోకుండా పింక్ వచ్చిందా?
పింక్ ఇది. ఆ
వెరీ గుడ్. ఏది ఇంకా రంగు కనిపించలే, పింకేనండి. ఇంకోటి ఇది పట్టుకు. అయితే నేను అనుకుంటున్నానండి, కాయ కాసిన కొమ్మట వేస్తే తొందరగా కాస్తుందట. మనం ఒక ప్రయత్నం అయితే చేద్దామండి. దీన్ని నేను కొమ్మ అయితే కోస్తున్నాను ఇలా. ఈ కొమ్మ నుంచి తీసిన కాయ అటండి తొందరగా కాస్తుందట. ఎలా నాటాలో మీకు చూపిస్తాను. అలానే ఆ కాయను కూడా కోసేద్దాం. ఈ మూడు ఒకేసారి కాసినివ్వండి, అందుకే నేను ఈ మూడు కోసేస్తున్నాను కోసేస్తున్నా.
చూసారా, ఈ రెండు కొమ్మల్ని నాటుదామండి. నాటిన కొమ్మలను కూడా నేను మీకు చూపిస్తాను. అయితే మనం వేసినప్పుడు అండి, ఇది ఒక తోటలోని మా కావ్య వాళ్ళ నాయనమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు, పండక్కి వెళ్ళినప్పుడు మా వారిని తోట చూస్తాను ఆఫ్ చేయమంటే ఆఫ్ చేశారు. ఒక కొమ్మ అయితే తీసుకున్నాను, ఇంతే కొమ్మ తీసుకున్నానండి. ఇది రెండు ముక్కలు చేసి వేశాను. అయితే నాకు వెంటనే బతకలేదు, ఇక్కడ కుళ్ళిపోయింది, మనీ తీసివేశాను. అలా వేయటం వలన నాకు ఆలస్యమైంది. ఆ తర్వాత నేను తెచ్చిన కొమ్మ ఏమోనండి తోట కాయట్లేదు, అప్పుడే వేశారు, ఇంత ఎత్తు పెరిగింది, అక్కడ తెచ్చానండి. అదే అప్పుడు కాసింది అయితే మనకి సంవత్సరానికే కాసును. ఇప్పుడు మనకి ఈ చెట్టు అండి సంవత్సరానికి కాస్తుంది, ఎందుకంటే మనకు కాసిన చెట్టు కాబట్టి. ఇలా మనం చిన్న ప్లాన్ వేసుకుంటే చక్కటి కాయల్ని కోసుకోవచ్చు. మీకు ఐడియా ఉంటుందని చెప్తున్నాను. అయితే ఈ రెండు చెట్లని కూడా మనం ఇప్పుడు ఎలా నాటాలో చూపిస్తేస్తాను, ఓకేనా? చూసారా, మనం రెండు కొమ్మలు కట్ చేసాం కదండి, ఈ కుండీలో ఇలా పెట్టాం కదండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా వీడియో చిన్న కటింగ్ చేసుకుని ఆ కటింగ్ తో కాయలు పెట్టి ఈ చెట్టు కాసేసింది అంటే లక్షలు చూస్తున్నారండి. నిజంగా నేను ఎంత కష్టపడి ఇన్ని రోజులు దీంతో శ్రమపడి పెద్ద చెట్టు వేసి అన్ని రకాలుగా కాయిస్తుంటే అవి ఎవ్వరు చూడరు, ఎవరికి నచ్చదు కూడానే. కానీ ఇలా కొమ్మ కోసుకొచ్చి మట్టిలో పెట్టి ఈ చెట్టు కాసేసింది అనేస్తే మాత్రం వాటికి లైక్ ఇస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, చాలా బాగుంది, చాలా బాగా కాసేసావు అందరూ చెప్పడమే తప్ప ఈ నిజం ఎవరో నమ్మరండి. ఇలాంటి అబద్ధానికే నమ్ముతారు. ఇది చూసారా, కాయ కాసిందా? మనం అక్కడి నుంచి కొమ్మ నరుక్కొచ్చాము, ఇక్కడ మట్టిలో పెట్టాం. ఇది గంటా గడియ ఉంటుంది అంతే, దీన్ని మించి దీని ఉపయోగం లేదు. కానీ దీనికి యూస్ బాగుంటుంది, ఈ ఛానల్ బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా మంచిగా వెళ్తుంది. ఈ చిన్ని కాయ, ఈ చెట్టు నీకే. చూసారు కదా, ఈ బుజ్జి చెట్టునైతే మా కావ్యకు వస్తుంది. కొయ్యి చెరొకటి, వన్ టూ త్రీ ఫోర్,
మళ్ళీ పింక్.
అన్ని పింకే, చెట్టు అంతా పింకే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అయితేనండి ఈ కాయ కాసింది కదా, మనం ఈ చెట్టుని మనం కుండీలు అయితే నాటేద్దాం. ఇలా నేను రెండు కుండీలు అయితే నాటాను, అది కూడా చూపిస్తాను. ఇలా అండి, ఇలాంటి వాటికే ఎక్కువ వాల్యూ ఇస్తున్నాం మనం. ఇలాంటి కొమ్మని తొందరగా కాయటానికి సాకేదమ్మా అక్కడ ఉందా చూసిరా, ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే మనకి ఎన్నున్నా అవసరమేనండి.
అమ్మమ్మ ఇది అన్నలైన తెచ్చి ఎక్కడ తెచ్చావు?
ఇదా మీ నాయనమ్మ వాళ్ళ ఇంటికి పండక్కి వచ్చాం కదా, అందరం వెళ్ళాం కదా. ఆ వెళ్ళినప్పుడు తాతయ్యని ఈ తోట చూసి ఆఫ్ చేయి అన్నాను చూద్దామని. అంటే తోటలో ఎవ్వరూ లేరు, లేకపోతే చిన్న కటింగ్ అయితే కట్ చేసేసా. మీ తాతయ్య అలా వెళ్ళారు, నేను కట్ చేసేసా. అలా కట్ చేసేసి బ్యాగ్లో పెట్టేసా. ఇంతకే రైతు దగ్గర దొంగతనం చేయలే, మీ తాతయ్య తెలియకుండా దొంగతనం చేసా.
అలా అయిందన్నమాట. అయితే మనం ఈ పక్కన కట్ చేద్దాము. ఇలా చిన్న కటింగ్ అండి, చిన్న తీసేసుకుంటే మనకి ఇది ఈ కండ కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కుళ్ళకుండా మనమే కొంచెం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఈ డ్రాగన్ ఫ్రూట్ని చాలా మొక్కలైతే వేద్దామండి. దగ్గర పెట్టరమ్మా చూస్తారు. ఇలా గుచ్చేయటమే. ప్రస్తుతానికి నేను ఇలా ఇలా వేసేస్తున్నానండి. చక్కగా వచ్చే సంవత్సరానికల్లా ఇవి కా కాయ అయితే వచ్చేస్తుంది. ప్రస్తుతానికి ఈ కుండీ సరిపోదు, వాటర్ టిన్నుల్లో వేసాను. ఆ టిన్నులు ఖాళీ చేసి చేద్దాం. ఇలా వేసి కొన్ని నీళ్ళు అయితే వేసేయటమే. కొద్దిగా వాటర్ అయితే ఇస్తున్నానండి, ఎక్కువైతే ఇవ్వద్దు. వర్షం వస్తే కాక కొంచెం నీడనైతే పెడదాము. ఇంతేనండి, ఇవి మనకే చక్కగా వచ్చే సంవత్సరానికి ఈ రోజుల నాటికి కాపు అయితే వచ్చేస్తుంది. ఇంతే. మనకి ఇంకా వేసినవి కూడా చూపిస్తాను రండి. చూసారా, రెండు వాటర్ టిన్నుల్లో కూడా నేను ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే వేసానండి. బాగానే వస్తున్నాయి. మన దగ్గర అయితే రెడ్డే ఉందండి, వైట్ అయితే లేనట్టే. కాకపోతే ఇంకా చాలా రకాలైతే పెట్టాను. ఎల్లో ఒకటి పెట్టాను, వైట్ ఒకటి పెట్టాను. ఏది ఏది కాస్తుందో కాసే వరకు తెలియదు. ఇది కూడా పైన అయితే ఒకటి కాసిందండి. ఇది కూడా పండు అయ్యే వరకు ఎంత కాస్తుందో తెలియదు. ఇలా మనం ఇప్పుడు వీటికంటే ముందుగా కాస్తుందండి ఇవి కొమ్మలు వేసుకుంటే. అలా మన తోటంతా కూడా ఇలా ఈ వీటిల్లో కూడా చాలా బాగా కాస్తున్నాయండి. కనీసం పది కాయలు కాసినా పర్వాలేదు కదా. ఈ గోడ ఉంది కదండి, గోడ మేయించి బయటకైతే వేసేద్దాం. అలా మనకి కోతులు నడవకుండా ఉంటాయి ఆ గోడంతా కూడా. చూసారు కదా, మనం మూడు కాయలు కోసేసాం కదండి. ఇప్పుడు మనకి ఇవి పక్కన ఉన్న కాయలు సైజు పెరగటానికి ఉపయోగపడుతుంది. ఆ కాయలు చూసారా, చిన్న కాయలు అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటికి కాస్తంత ఫుడ్ అయితే ఇద్దాము. బోన్ మీలు, బోస్ట్రోన్ అండి, వర్మీ కంపోస్టు, ఈ మూడు కలిపి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇది ఎంత ఉంది, ఒక ఫ్రిడ్జ్ కదండి. ఫ్రిడ్జ్కి అయితే మాత్రం అండి ఒక అర కేజీ మనకి వర్మీ కంపోస్ట్ అండి. ఒక దోసెడు గుళ్ళు, ఒక దోశ ఒక దోసెడు బోస్టర్, ఒక దోసెడు మనకి బోన్ మీలు సరిపోతుందండి. అదే మనకి బ్లాక్ గిన్నె అయితే, ఆ బ్లాక్ గిన్నె అయితే మనకు ఒక గుప్పెడు బోస్టర్, ఒక గుప్పెడు బోన్ మీలు సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువ వేసినా ప్రమాదమే. ఇలా మనం పదిహేను రోజులకు ఒక్కసారైనా ఇవ్వాలండి. ఇవ్వకపోతే మనకి ఇవి కాయవు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కాయలేదు అమ్మమ్మ, ఎందుకు?
కాయలేదు అదే మరి, అదే కదా ఇప్పుడు వరకు స్టోరీ అదే చెప్తున్నా. కొస్తావా? జాగ్రత్తగా కొస్తావా మరి? కొయ్యి.
వావ్, నేను అనుకున్న రంగు అయితే వచ్చిందండి. నేను ఫస్ట్ నుంచి అనుకుంటున్నా, ఎందుకంటే నేను పోయినా ఫస్ట్ నుంచి ఎందుకంటున్నానంటే ఎక్కువ వ్యవసాయంలో రెడ్డే వేస్తారండి. ఎందుకంటే ఇదే కొంచెం ఆకర్షణగా ఉంటుంది. అదే మన వైట్ కొంచెం డల్గా ఉంటుంది. అదే అనుకున్నానండి. Happy birthday, happy birthday Kavya. మా కావ్య పుట్టినరోజు కూడా దగ్గరలో, మా కావ్య పుట్టినరోజు కూడా దగ్గరలో ఉందండి. హ్యాపీ బర్త్డే అడ్వాన్స్ గా హ్యాపీ బర్త్డే కావ్య. నాకైతే కేక్ వస్తున్నట్టే ఉంది. జాగ్రత్త చెయ్య జయ చెయ్యి జాగ్రత్త. అబ్బబ్బబ్బబ్బా మహేశ్వర్ అక్క, మరి మొదటి కాయ నీకే పట్టుకుని వద్దాం అనుకున్నాను. అయితే ఇదైతే నీకు, ఇదైతే మన ప్రేక్షకులకి, మన ప్రేక్షకులకోటి నీకోటి, ఓకేనా?
నాకు ఒకటి
ఎలా ఉంది?
సూపర్ ఉంది.
చిగురుకుని చూసారు కదండి. మరి మహేశ్వర్ అక్క చాలా thank you అక్క. నిజంగా ఈ సంవత్సరానికి కూడా కాయలు కాయకపోనేమో, ఒక ఆలోచన, ఒక ఐడియా మరి జీవితాన్ని మార్చేస్తుందంటే ఇదే కదా. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. అనుకున్న రంగు వచ్చినందుకు ఇంకా హ్యాపీగా ఉంది. మరి మీ అందరూ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి.
ఇది తింటే ఇంక లిప్స్టిక్ వేసుకోవసరలే.
నిజం చెప్పనా, కొన్న కాయ అయితే ఇంత తీపి అయితే ఉండలేదండి. ఇదే కాదండి, మన తోటలో ఏదైనా సరే బయట కాయలకి మనం పెంచిన కాయలకి తేడా అయితే ఉంటుంది. సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది. నేను అనుకున్న రిజల్ట్ నాకు ఈ కలర్ వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. వైట్ వైట్ వస్తుందేమోనని నేను కంగారు పడ్డానండి. చాలా చాలా హ్యాపీ. తల్లి మన ప్రేక్షకులకి సెలవు తీసుకుందాం, చెప్పే మరి.
చూసారు కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి
లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 చెట్టు తల్లు.
friends.
ఒకటి.